అన్నగారు నాన్నారెడ్డి గారు సెలెక్ట్ గారు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్సీ గారు మొట్టమొదటి సమావేశానికి వచ్చిన ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్స్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్స్ అన్నిటి సంఘాల అధ్యక్షులు అందరికీ నమస్కారం ఈరోజు మనకి సోమశిల కండలే సోమశిలలో ఫిఫ్టీ టూ పాయింట్ సమ్థింగ్ అండ్ కండలే కలిపి వంద టీఎంసీలు ఉన్నాయి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాకి ఈరోజు వంద టిఎంసీలు రెండు విజయవాడలో ఉండే జిల్లా ఏదంటే మంది వాటర్ మేనేజ్మెంట్ ముఖ్యం ఇంకోటి ఏంటంటే మీరందరూ ఈరోజు నీట్ సంఘాల అధ్యక్షులు బాధ్యతీష్ ప్లే చేయాలి ఎక్కడెక్కడ నీళ్లు వృధా అవుతున్నాయో కట్టడి చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మాకు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీలు వలికేషన్ చూపించారు డిపార్ట్మెంట్ మేమేమంటాం అవసరం లేదు మాకు టూ పాయింట్ త్రీ ఎయిట్ టీఎంసీ అంటే పాయింట్ సిక్స్ టీఎంసీ మాకు అవసరం లేదని చెప్తున్నాం అట్లే మొత్తం పెన్నా డేటా కింద సరిగ్పల్లి నియోజకవర్గానికి తొంభై వేల ఎకరాలు ప్రతిపాదన పెట్టారు అంత పడలేదు మాకు ఎయిట్ టీఎంసీ చాలు తగ్గించుకుంటాం ఆయకట్టు తగ్గించుకుంటాం ఇంకా జస్ట్ ఈ డిపార్ట్మెంట్ చూపించిన అలిగేషన్ కాదు అక్కడ కొంతమంది గుర్తుంటున్నారు ఇప్పుడు సర్వేపల్కి ఏంటంటే ఒకటి పెన్నా డెల్టా కింద ఉంది కర్నూర్ కావల ప్రాజెక్ట్ కమిటీ కింద ఉంది మూడు కంప్లీట్ కింద ఉంది కంప్లీట్ సిస్టమ్ కింద మనుగోలు మండలానికి ఎంత ఉంది టూ పాయింట్ సంథింగ్ ఉంది టూ పాయింట్ వన్ ఫైవ్ కింద ఉంది మనబోల్లో వాటి వద్దని చెప్పేసి పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ తాగేదానికి ఇస్తే చాలా అంటారు అట్లే దక్షిణ కాలువ ఎడం కాలువ లిఫ్ట్ దాదాపు ఇరవై వేల ఎకరాలు పడలేదు ఆ తాగిదానికి ఆ నిమ్మ చెట్లకి పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ సరిపోద్ది అని చెప్పేసి మన నేనే ఉంటానంటే నీళ్ళున్నాయ్ వృధా చేయకూడదు సమ్ టైమ్స్ దురదృష్టం లేదు కనుక ఆ వర్షాలు లేట్ అయితే ఈ ఈ నీళ్ళు అవసరం మనం తాగేదానికి అవసరం పరిశ్రమలకు అవసరం నాడు కోసేదానికి అవసరం అందుకని మీరు అందరు కలిసి ఈరోజు పే చేయాలా ఒకటి ఈరోజు మనకి రెండు కోట్లు మూడు కోట్లు సరిపోదు కానీ ఆర్థిక పరిస్థితులు అందుకని ఎంతవరకు వాటిని మేజర్ కెనాల్స్ లో వాడుకుంటాం చిన్న చిన్న పిల్ల కాలువలు ఎలానిజిస్ ప్లస్ రైతు సంఘాలు ప్లస్ రైతులు ఇప్పుడు అక్కడ ఒక యాభై వేలు ఎన్ఆర్జిఎస్లో వచ్చింది ఇంకొక ఇరవై ముప్పై వేలు పడింది దగ్గర నువ్వు చేయించుకుంటాం ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి నేనేమంటానంటే నైన్ థౌజండ్ ఏకర్స్కి నా సబ్మిషన్ అన్నగారు కూడా ఒక టీఎంసీ పెడతాం టీఎంసీకి తొమ్మిది వేల ఎకరాలు పెడతాం దాన్ని బట్టి ఇక్కడ నేను ఫార్టీ త్రీ పాయింట్ ఫోర్ టూ టీఎంసీ పెట్టారు నలభై మూడు పాయింట్ నాలుగు రెండు టీఎంసీ మనకి నలభై ఒక్క టిఎంసీలకి సదుపాటు చేసుకుంటాం ఎందుకంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు పెట్టారు మనం తొమ్మిది వేల ఎకరాలు చేస్తాము దాంట్లో ఒక రెండు టీఎంసీలు సేవింగ్స్ వస్తాయి కానీ నేను ఏమంటానంటే యాక్చువల్ ఫీల్డ్ మీద పోయేటప్పటికి చాలామంది మాకు సెకండ్ ఫ్లాప్ ఉంటుంది ఉంటారు ఇప్పుడు అక్కడ సరే రిజర్వాయి కింద కానీ కృష్ణపట్నం కాలువర్ కింద కానీ కొన్ని గూళ్ళు మాకు వద్దని చెప్పేసి అవన్నీ సేవింగ్స్ కింద వస్తాయి అందుకని ఇప్పుడు మొత్తం ఐదు లక్షల ఇరవై వేల ఎకరాలు ఆయన నీళ్ళు అవసరం ఐదు లక్షల ఇరవై వేలు కావాలంటే నీళ్ళు లేక చాలా మళ్ళీ ఇప్పుడు మండలం దయచేసి మాట్లాడదు దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఆ కొంచెం వింటే కదా సీరియస్ ఉండాలి మనకి ఫస్ట్ మీటింగ్ వచ్చారు సంతోషం మీ గిలిప్ పాత్ర పోషించాల వాళ్ళక్కడ వాళ్ళకున్న హక్కు మొదటి హక్కు వాళ్ళకి కంగలే ఇంకెవరికి సెకండరీ అయినా మాకు వద్దు సెకండ్ క్రాప్ వద్దు ఎందుకంటే రెండో పంట వేస్తే మాకు అంత సారవంతమైన నేల కాదు అని చెప్పేసి వద్దన్ను తగించేసాం ఓన్లీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎంచు పెట్టాం అందుకని ఎక్కడ అవసరం ఏ ఊరు పంట పెట్టుకుంటారు ఏ ఊరు మీ దగ్గరుండి డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత నీట్ సంఘాలకి డిస్ట్రిబ్యూటివ్ కంపెనీస్ కి ప్రాజెక్ట్ కమిటీస్కి కి ఉన్నాయి లాస్ట్ ఇయర్ నేను ఏమంటానంటే ఇరవై మూడులో సెకండ్ క్రాప్ అన్నాడు కూడా మాట్లాడే ఆ రోజు నలభై టీఎంసీలు ఖర్చు పెట్టేశారు నలభై టీఎంసీలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కార్ ఇప్పుడు ఎదిగాలి షట్టర్స్ వచ్చి చూడండి ఇప్పుడు మనం మార్పిచ్చుకున్నాం షట్టర్స్ మార్చేసినట్టు బిల్లేసేసు ఎన్ని షట్టర్స్ మార్చినట్టు బిల్ చేస్తుంది ఆగ్రహం ఏదైనా మట్టి పని మేము ఏమయ్యా పోయిందంటే షట్టర్స్ కూడా మార్చకుండా మార్చేస్తుంది ఇటువంటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగినాయి నేనేమంటాను మిమ్మల్ని ఏం కోరుతానంటే ఇప్పుడే మనం ఫైనాన్షియల్ లో ఉన్నాం ఒక్క రూపాయి మిస్యూజ్ కాకుండా చూడండి రైతుల కోసం కృషి చేయండి వాళ్ళ పంట పండించుకోవాలి నేను కూడా మన ఇండస్ట్రీ విషయంలో అక్కడ మన దగ్గర రాలేదు మంచి మార్కెట్ ఉంది అనుకోండి కేఎన్ఎం వెనక ముందు కొంతమందికి ఎంఎస్పి వచ్చింది కొంతమందికి ఒక ఐదు వందల వెయ్యి తగ్గింది వాళ్ళు అనుకున్నాను ఓన్లీ బీపీటీ ప్రాబ్లం వచ్చింది మ్యాక్సిమమ్ కృషి చేసాం అరౌండ్ నేను వన్ ల్యాక్ లోపల ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు వేయించాం దానికి కూడా మేము తీవ్రంగా కృషి చేసాం మనకేమైపోతుందంటే అన్నీ గోదావరి కృష్ణా జిల్లాలు అన్నీ వచ్చేసిన తర్వాత లాస్ట్ మంత్ అవుతుంది అక్కడ మనకి టార్గెట్ అయిపోయిన తర్వాత మనం వస్తాం ప్రాబ్లం వస్తుంది మరి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్తగా అలికేషన్ వచ్చింది కాబట్టి యాడ్ చేసేసి చేశాం అన్ని విధాల ప్రయత్నం అన్నా మేము అందరం మనోహర్ నాయుడు గారితో కూడా కూర్చొని మీటింగ్లు కూడా పెట్టాం కలెక్టర్ గారు కూడా అసెంబ్లీకి కలెక్టర్ గారు కూడా పిలిపించుకొని అక్కడ సమావేశం పెట్టాం ఎంఎస్పీ కోసం ఏదేమైనా సెకండ్ క్లాప్ విషయంలో లాస్ట్ టైం నేను ఏమంటానంటే పార్టీ టీఎంసీఎస్ కాలమే ఉంటే రైతుల్లో ఎందుకు పోరాటపడము లేదు దానికి ఏమవుతుంది ఎత్తు లోపలస్తారా ఒక్కొక్క పదిహేను లక్షలు ఇరవై లక్షలు షట్టర్స్ బాబు మంచి నటుడు నేను ప్రెస్ కాన్ఫర్మెంట్ చెప్పినా కూడా పట్టించుకో పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇరవై మూడు నవంబర్ ఎందుకంటే కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి చెప్తాను పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజ్ ఒక్కొక్క ప్యాకేజ్లో మూడు కోట్లు ముప్పై పనులు నలభై పనులు అవులో తెలీదు కలిసి ఒక ప్యాకేజ్ మనము మొన్న ఎనిమిది కోట్ల తొమ్మిది కోట్లు వచ్చింది నూట ముప్పై పనులు ఏ ఊరిగా ఊరిని చేసుకోమన్నాము రైతుల్ని వాళ్ళే చేసుకున్నాం ఒకటి ఏంటి మనకి నీళ్లు వదిలే లోపల నవంబరు నీళ్లు నార్డు వదిలేస్తాం కానీ మనకి శాంక్షన్స్ నవంబర్ తర్వాత వచ్చింది కోవూరు రూరల్ కావులు సర్వేపల్లి మనమే ముందు మేమే ఇనిషియేటివ్ తీసుకొని కొంతమంది రైతులు పెట్టుకున్నారు కొంతమంది ఏ ఊరికి ఆ ఊరు పని చేసుకోవాలి బ్యూటిఫుల్గా చేసుకున్నారు చేసిన పనికి వాళ్ళు అనవసరంగా మాట్లాడుతున్నారు వాళ్ళు చేయకుండా డబ్బులు తినేసి నేనేమంటానండి ఏ గవర్నమెంట్ ఉన్నా రైతుల విషయానికి వచ్చేటప్పటికి రోడ్డు మీదకి వచ్చి ఆ హక్కుల కోసం పోరాడాల్సిన బాధ్యత రైతు నాయకులకి రైతులకి ఉంది దాంట్లో పడాల్సిన అవసరం లేదు అందుకని ఈ ఈ పంట విషయంలో మనం వీళ్ళు మన వాళ్ళు మూడు లక్షల అరవై తొమ్మిది వేలు ఎకరాలు రెండో పంటకి ప్రపోజ్ చేస్తున్నారు నేను అనుకుంటాం మూడు లక్షల ఎకరాలకి దాటదు అనుకుంటున్నా దాటినా నీళ్ళు ఇస్తాం ఇబ్బంది లేదు తొమ్మిది వేల ఎకరాలు మనం జాగ్రత్తగా పెట్టుకుంటే వేస్ట్ కాకుండా అన్న చెప్పినట్టు టైలం ఐడి క్రాప్స్ పెట్టుకుంటే ఇంకా కూడా వాటర్ సేవింగ్స్ ఉంటాయి అందుకని నీటిని పొదుపు చేయాల్సిన అవసరం ఉంది ఎన్ఆర్ఏజస్ లో కలిసి జాగ్రత్తగా పని చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఇచ్చిన రెండున్నర కోటి మూడు కోట్లు కూడా అదనంగా కూడా ఎంతో కొంత ప్రయత్నం చేస్తాం వస్తే వెల్ అండ్ గుడ్ లేకపోయినా ఉండి పెట్టితే చేయాలి అన్నిటికంటే మంత్రి గారికి మా అందరికి బాధ్యత కలెక్ట్ గారు అస్కస్ పేద కుటుంబాలు మనకి ఎన్నో నెలలు రెండు మూడు సంవత్సరాల జీతాలు ఇప్పుడు ఎట్ట బతుకాల ఇట్స్ అవర్ రెస్పాన్సిబిలిటీ మాట్లాడతాం మంత్రి గారితో మాట్లాడతాం అసలు అయితే సేవ గారి కూర్చుంటాం వాళ్ళ వరకు వీలైనంత తొందరగా లస్కర్ల జీతాలు ఇప్పిస్తాం వాళ్ళని కూడా పెట్టుకొని మీరు చేయించుకొని జాగ్రత్త చేసుకొని ఇంకొకసారి దొంగ బిల్లులు వేసే పరిస్థితి రాకుండా మీరే జవాబుదారీ తీసుకొని మీ అందరి నాయకత్వంలో రైతాంగం పెద్ద ఐకట్టు మనకి వంద రెండు రెండు కలిసి నూట నలభై ఆరు టీఎంసీలు రెండు రిజర్వాయర్ నూట నలభై ఎన్టీఆర్ పుణ్యం శ్రీనివాసు గారి పుణ్యం అంత కూడా అప్పుడు ఎమ్మెల్యే మంత్రి అందుకని మనం నీళ్లు వృధా కాకుండా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం బాధ్యత మీద ఉందని తెలియజేస్తూ సర్వదర్ నమస్కారం